హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. మే 25వ తేదీన ఆదివారం రోజున వీరికి ఎలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకోబోతున్నాయో పూర్తిగా మనం తెలుసుకుందాం. సింహ రాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1, 2, 3, 4 పాదాలు, ముబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వారు సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ సింహ రాశి వారి రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ రాశికి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా అయితే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. ఓం శ్రీ షిరిడి సాయి జ్యోతిష్యాలయం ప్రముఖ ప్రఖ్యాత జ్యోతిష్య నిపుణులు శ్రీ షిరిడి సాయి బాబా ఉపాసకులు. మీ రెండు హస్తరేఖలు, ముఖ లక్షణం, జన్మ తేదీ, ఫోటో చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తును వెంటనే చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9642355142. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. నమ్మకంగా కాల్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ సింహ రాశి వారికి ఈ సమయంలో అయితే చాలా ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే గనక ఆర్థికంగా మీకు డబ్బు అనేది బాగా సంపాదిస్తూ ఉంటారు. ఇక డబ్బుకు ఎలాంటి లోటు అయితే అస్సలు కనిపించడం లేదు. ఇక ఆకస్మిక ధనలాభం అనేది కూడా ఉంది. ఒక్కొక్కరికి అనుకూలం పోకుండానే డబ్బు అనేది వచ్చి ఉంటుంది. అది చూసినప్పుడల్లా మీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు, కానీ ఇన్ని రోజులు కింద స్థాయిలో ఉన్నారు, కానీ ఒక్కసారి ఇంత బాగా డబ్బులు సంపాదిస్తున్నారు చెప్పి మిమ్మల్ని చూసి చాలా అయితే ఆశ్చర్యపోతారు. ఇక ఈ సింహరాశిలో గతంలో మిమ్మల్ని చిన్న చూపు చూసిన వారు తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ యొక్క సహాయం అయితే వారునైతే కోరుకుంటూ ఉంటారు. ఇక ఈ సింహరాశి వారికి అయితే ఈ రోజున చాలా అనుకూలమైన పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయని మనం చెప్పుకోవచ్చు.